Hi my D S C viewers, ఇది Telugu methodology సంబంధించి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇంతకుముందు పై నిర్వచనానికి సంబంధించి వివిధ దృక్పథాల గురించి, నిర్వచనాల గురించి, భాషా స్వరూపాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు వచ్చేసి భాషోత్పత్తి పదాలు. భగవద్గీత దైవదత్తవాదం, దీనిని ఆంగ్లంలో జెనిసిస్ థియరీ అంటారు. ఆంగ్లంలో ఏమంటారు అంటే జెనిసిస్ థియరీ. బైబిల్ బెనిసిస్ అనే విభాగంలో పాము అనే ఫ్రెంచి దేవుడు, అడం అనే డెనిస్ దేవుడు తాను సృష్టించబోయే మానవులకు తాను భాష ఇవ్వాలని ఈడెన్ తోటలో మాట్లాడుకున్నారని చెప్పబడింది. దాని ఆధారంగా మనిషిని సృష్టించిన దేవుడే భాషను సృష్టించారని చెప్పేవారు భగవత్పత్తవాదం అన్నమాట. భగవత్తత్వవాదంలో రకాలు రెండు ఉన్నాయి. స్వభావవాదులు, ఉదాహరణకు ప్లేటో, పైథాగరస్. సాంకేతిక వాళ్ళు వచ్చేసి వీరు భాషా సంకేతాలు మాత్రమే సృష్టించునని చెప్పారంటాడు. ఉదాహరణకు డెమో డెమోట్రియస్, అరిస్టాటిల్ అనమాట. దీని ప్రకారం హిందువులు పవిత్ర భాష సంస్కృతం, ముస్లింల పవిత్ర భాష అరబ్బీ, క్రైస్తవులు పవిత్ర భాష హిబ్రూ అనమాట. వారు నారు పోసినవాడు నీరు పోయడా అనే సామెతను అనుకూలంగా ఉండేవాదన్నమాట. మహేశ్వర సూత్ర ఆధారంగా తెలుగులో అచ్చులు హల్లులు కూడా పుట్టాయని చెప్పేవారు. మహేశ్వర సూత్రాలు మొత్తం పద్నాలుగు. విమర్శ: దేవుడు ఒక్కడే అయినప్పుడు అన్ని భాషలు ఎలా పుట్టాయని చెప్పే వాదం. ఈ జనని సంస్కృతులు ఎల్ల భాషలకు శ్రీనాథుడు క్రీడాభిరామం. దేశ భాషలందు తెలుగు మొదట వినుకొండ వల్లభాచార్యుడు క్రీడాభిరామం అన్నమాట. ఎల్ల భాషలను తల్లి సంస్కృతి అన్నది కేతన ఆంధ్ర భాష భూషణం. దీనిని బలపరిచిన వ్యక్తి ఎవరప్ప అంటే ట్రాంబెట్టి, ట్రాంబెట్టి అనమాట. అంటే భాషోత్పత్తి వాదాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. అంటే భగవద్గీత అంటే దైవదత్తవాదము, దీన్ని ఆంగ్లంలో జెనిసిస్ థియరీ అంటారంటప్ప. మరి బైబిల్ జెనిసిస్ అనే ఆంగ్ల విభాగంలో పాము అనే ఫ్రెంచి దేవుడు, అడం అనే అది తెలుసుకోవచ్చు మనం ఈ విధంగా. మరి ఎల్ల భాషలు తల్లి సంస్కృతి అనేది కేతన ఆంధ్ర భాష. దీన్ని బలపరిచిన వ్యక్తి ఎవరంటే ట్రాంబెట్టి. ఇక ధ్వన్యోకరణవాదం, ధ్వన్యోకరణవాదం దీని ఆంగ్లంలో ఏమంటారు అంటే వనోతోఫియా, వనోతోఫియా అని పిలుస్తారు. దీన్ని బౌబోవాదం అని కూడా అంటారు. దీన్ని మ్యాక్సిములర్ విమర్శించారన్నమాట. దీన్ని బౌబోవాదం అని మ్యాక్సిములర్ విమర్శించారన్నమాట. దీన్ని ప్రవేశించిన వ్యక్తి ఎవరప్ప అంటే జర్మన్ శాస్త్రవేత్త అయిన గాల్ఫ్రైడ్, గాల్ట్ ఫ్రైడ్.
పశుపక్షాలు చేసిన శబ్దాలను అనుకరిస్తూ మానవులు భాషను నేర్చుకున్నాడని చెప్పే వాదము. దీన్ని సహజ ధ్వనివాదము అని కూడా పేరు. సహజ ధ్వనివాదం అని కూడా పేరు. విమర్శ: పశుపక్షవాదులు బాధ కలిగినప్పుడు ఆకలప్పుడు మాత్రమే అరుస్తాయన్నమాట. మనిషి ఎల్లవేళలా అరుస్తూ ఉంటాడు. మరి దీనికి ఎట్లా సంబంధం అవుతుంది? అందుకని ఈ వాదం సరైనది కాదని విమర్శించాడు. ఇక డింగ్ డంగ్ వాదం, దీనిని ఆంగ్లంలో పథోజెనియా థియరీ అంటారు. పథోజెనిక్ థియరీ అని దీని ప్రక ప్రపంచ ప్రకంపవాదం కూడా పిలుస్తారనమాట. దీన్ని ప్రవేశపెట్టిన వారు అంటే Max Muller, Germany. Max Muller. ప్రకృతి అంతా లయాత్మకమని, లయాత్మక ప్రకృతిలో పుట్టే శబ్దాలు మానవులు ప్రతిస్పందించాలని, ఈ ప్రతిస్పందన నుండి భాష పుట్టిందని వారి ద్వారా మాక్స్ ముల్లర్ ప్రతిపాదించాడు. గుసగుసలు, జర జర, పకపక, లకలక, విప్పన్ అనే శబ్దంలో భాషను పుట్టిందని చెప్పేవారు. దీన్ని ఎక్కువ మంది అశాస్త్రీయమైనదిగా పిలిచారన్నమాట. ధ్వనికి భావానికి అవినావ సంబంధం ఉంటుందని చెప్పేవారు. ధ్వనికి భావానికి అవినావ సంబంధం ఉంటుందని చెప్పే వాదం. మరి దీని దీనిని కూడా సహజ ధ్వనివాదంగా పేర్కొన్నాడు. వేదాలను జర్మన్ భాషలోకి అనువదించింది మ్యాక్స్ ముల్లర్. వేదాలను జర్మనీ భాషలోకి అనువదించినది ఎవరంటే మాక్స్ ముల్లర్. మరి సాంకేతికవాదం, దీన్ని ప్రవేశపెట్టిన ఎవరంటే కొండికల్. కొండికల్ సాంకేతికవాదం ప్రవేశపెట్టినది కొండికల్. మరి ఈ ధ్వనికరణ వాదం అనేది దీని ఆంగ్లంలో ఏమంటారంటే వనమతోఫియా, వనమతోఫియా అని పిలుస్తారన్నమాట. దీన్నే బోబోవాదం అని మాక్స్ ముల్లర్ విమర్శించాడు. ఇక దీన్ని పుప్పువాదం, టక్ టక్ వాదం అని కూడా పేర్కొన్నాను పేరున్నమాట. మానవుడు తన కరచర అవయవాలను కదిలిస్తూ ఏవో అనే సాంకేతిక శబ్దాలను చేస్తాడు. ఆ శబ్దాల నుండి భాష పుట్టినప్పుడు చెప్పే వాదం. దీన్నే హ్యాటర్ ఆశ్చర్యవాదంగా పేర్కొన్నారు పేర్కొన్నారు విమర్శించారు ఆశ్చర్యవాదంగా. ధాతు జన్యువాదం, దీన్ని ప్రవేశపెట్టిన ఎవరు అంటే యస్కాచార్యుడు, సంస్కృతం అన్నమాట. దీన్ని ప్రవేశపెట్టిన వారు యస్కాచార్యుడు. ఈయన రాసిన గ్రంథం నిరుక్తం, సంస్కృత భాషా పండితుడు. తెలుగు భాష క్రియ క్రియంత భాష భావన క్రియ రూపాల మూల రూపాలైన ధాతు కలిగిన వివిధ కాలాలకు చెందిన ప్రత్యామ్నాయం చేసి ఏర్పడిందని చెప్పేవారు. దీన్ని ఎక్కువ మంది శాస్త్రమైన వాదంగా అంగీకరించారనమాట. దీన్ని ఆంగ్లంలో ఏంటారంటే రూట్ థియరీ, రూట్ థియరీ అని పిలుస్తారనమాట. దీన్ని తిను, చదువు, ఆరు, వెళ్ళు మొదలైన ధాతువులకు సంబంధించి భాష పుట్టిందని చెప్పేవారు. ఇందులో రెండు రెండు విభాగాలు ఉన్నాయన్నమాట. నయాకీయవాదం అంటే ధాతువులు ఈశ్వర సృష్టి అని, నైక నైకరణవాదం అంటే ధాతువుల వ్యాకరణ సృష్టి అని పిలుస్తారన్నమాట. మరి సంసాధనవాదం సంసాధనవాదం దీన్ని ప్రవేశపెట్టినది ఎవరప్ప అంటే బలపరిచిన వ్యక్తి బిఎఫ్ స్కిన్నర్. బిఎఫ్ స్కిన్నర్ దీన్ని అనుభవవాదం కూడా అని పేరు. ఈయన రాసిన గ్రంథం the technique of teaching. దీన్ని రాసిన గ్రంథం ఏంటంటే the technique of teaching. మరి పరిసరాలను అనుకరిస్తూ అనుభవాలు పిల్లవాళ్ళను భాషను నేర్చుకున్నారని చెప్పే వాదం. ఈ గూటికి చిలక, ఏ గూటి చిలక ఆ గూటిలోనే పలుకులు పలికే అని చెప్పే వాదం అన్నమాట. ఈశ్వశాస్త్రం మానసిక శాస్త్రాలతో సంబంధం కలిగిన దీన్నే the theory of acquisitions acquisitions అని పిలుస్తారన్నమాట. ధాతు జన్యువాదం తర్వాత శాస్త్రమైన భావదమని సం సంపాదనవాదం అని పేరు, స్వతిష్టవాదం అని పేరు అనమాట. స్వతిష్టవాదం అని పేరు. మరి ఈ ధాతువాదము ధాతువాదం అంటే దీన్ని ప్రవేశపెట్టిన ఎవరు అంటే ఎస్కాచార్యుడు. ఎస్కాచార్యుడు. పరిసరాలను అనుకరిస్తూ అనుభవాలను ఎల్లప్పుడూ భాషను నేర్చుకుంటుంది. ఏ గుడిచిలుగా ఆ గుటి పలికనే పలుకుతుంది. మరి స్వతసిద్ధవాదం దీన్ని ప్రవేశపెట్టిన ఎవరంటే నోమ్ చామ్స్కీ. నోమ్ చామ్స్కీ స్వతసిద్ధవాదం ప్రవేశపెట్టినది నోమ్ చామ్స్కీ. దీన్నే జన్యుకరణవాదము దీన్నే జన్యుకరణవాదం అని కూడా పేరు. పిల్లవాడి జన్యువుల్లో ఉండే భాష నుండి స్వతసిద్ధంగా తనంతట తాను భాష నేర్చుకుంటాడని చెప్పే వాదం. ఇక చేప పిల్లకి ఈత నేర్పడం అని ప్రశ్నించిన వాదం అన్నమాట. ఆధునిక భాషా శాస్త్రవేత్తలు మనసుకు దోచుకున్న ఆధునిక శాస్త్రవేత్త మనసును దోచుకున్న వాదం. దీన్నే ఇన్నేటివ్ థియరీ అని పేరు అనమాట. దీన్ని ఇన్నేటివ్ థియరీ అని పేరు అనమాట. పిల్లవాడు పుట్టుకతో చేసే శబ్దం ఏడుపు, దీని చైతన్యానికి చిహ్నం. మూడు నుండి ఆరు నెలల ప్రయాణం. పిల్లవాడు చేసే శబ్దాలు కొట్టడం, ఊకొట్టడం, ఆకట్టడం, ఊకొట్టడం. దీంతో భాష ప్రారంభమవుతుంది. పన్నెండు నెలల నుంచి పిల్లవాడు చేసే శబ్దాలు కత్త పద్ద పద్ద మన్న అనే ఆరు అక్షరాలు పలుకుతూ ఉంటాడు అనమాట. మీరు కూడా గ్రహించి చూస్తూ ఉండండి, గమనించిన పిల్లల్లో. తర్వాత వాటి దీర్ఘాలు, ఆ తర్వాత ద్విత, తర్వాత పదాల ముందు ఎడమవైపున ఆ చేర్చుకుని అక్క, అత్త, అన్న, అబ్బా, అత్త ఇవన్నీ పిలుస్తూ ఉంటాడు అన్నమాట, పలుకుతూ ఉంటాడు పిల్లవాడు. యోహోహి ఓ యోహోహి ఓ అదం దీన్ని ప్రవేశపెట్టిన అంటే నోరి. దీన్ని ప్రవేశపెట్టిన ఎవరంటే నోరి. దీన్ని మిజుష్ మిజు ముస్కులర్స్ థియరీ అని పేరు అనమాట. మానవుడు తాను చేసే శారీరక కష్టాలు మర్చిపోయి ఉపశమనం పొందే కోసం ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్యలో ఈ శబ్దాలను భాష పుట్టిందని చెప్పేవారు. ఉదాహరణ, పడవ నడిపే వ్యక్తి హైలస్సో హైలస్సా శబ్దం, బట్టలు ఉతికేవాడు రజకుడు అని శబ్దాలు చేస్తూ ఆ బట్టలు ఉతుకుతూ ఉంటాడు అన్నమాట. ఈ విధంగా పుట్టిందని, ఈ భాష పుట్టిందని చెప్పేవాదం. ఇక క్రమ వికాస పరిణామ సిద్ధాంతం. క్రమ వికాస పరిణామ సిద్ధాంతం దీన్నే జీవ పరిణామ సిద్ధాంతం అని కూడా వచ్చిన వాదం. దీన్నే జీవ పరిణామ సిద్ధాంతం అని కూడా వచ్చిన వాదం. స్వతసిద్ధవాదాన్ని ప్రవేశపెట్టిన వారు అంటే నోమ్ చామ్స్కీ. నోమ్ చామ్స్కీ మర్చిపోకూడదు. ఆధునిక భాషాశాస్త్రం మనసు దోచుకున్నది. దీన్నే ఇన్నేటివ్స్ థియరీ అని పేరు కలదనమాట. పిల్లవాడు పుట్టుకతో లాస్ట్ మానవుడు కాలగమనం ఏ విధంగా పరిణామం చెందుతూ వచ్చాడో భాష కూడా ఆ విధంగా పరిణామం చెందుతూ వచ్చిందని చెప్పే వాదం. దీన్ని వివక్ష ప్రేరణ అనువాదము అని అంటారు. వివక్ష ప్రేరణ అనువాదము అని పెడతారు. మానవుడు తనలో తనలో ఉండే భావాలను వ్యక్తపరిచే సందర్భాన్ని చేసే శబ్దాలనే భాష పుట్టిందని చెప్పే వాదం. సంగీతవాదం దీన్ని ప్రవేశపెట్టినది ఒటో జెన్స్ ఒటో జెస్పర్సన్ ఒటో జెస్పర్సన్. ఇక్కడ సప్తస్వరాలను సరిగమలకు సంబంధించిన భాష పుట్టిందని చెప్పేవాదం. టక్ టక్ వాదం దీన్ని సర్ రిచర్డ్ ప్రాజెక్ట్ ప్రతిపాదించారు. సర్ రిచర్డ్ ప్రతిపా ప్రాజెక్ట్ ప్రతిపాదించారు. శారీర మహానుభావం ద్వారా భావ వ్యక్తీకరణ చేసే తర్వాత నాలుగు పదాల కదలిక ద్వారా ఏర్పడని ఈ వాదం చెప్పింది అన్నమాట. ఇంత ఫోటో జెఫర్సన్ ఫోటో కూడా ఉంది చూడండి, ఈయన అనమాట. సంగీతవాదాన్ని ఎవరు ప్రవేశపెట్టిందంటే ఫోటో జెఫర్సన్ ఫోటో జెఫర్సన్. మరి వివక్ష ప్రేరణానువాదాన్ని మానవుడు తనలో తన భావాలను ఏర్పరచుకొని శబ్దాలు చేసే భాష పుట్టింది చెప్పే వాదం. భావవ్యవసాయాలనగా కోపం, ఆనందం, ఉల్లాసం, జాలి, ప్రేమ మొదలైనమాట. ఇవి భావవ్యవసాయాలు.